అందరికీ నమస్కారం. Welcome to Mahashivasena Balaji. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు పదకొండు సీట్లతో బుద్ధి చెప్పినా కూడా ఆయన బుద్ధిలో మాత్రం ఏ మార్పు లేదండి. ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడానికి చేయనంటే ప్రయత్నం అంటూ లేదు. ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఫేస్ చేసే దమ్ము వీళ్ళకి లేదు. ఈరోజు ఎలాగైనా ఆ ప్రభుత్వం అయినా మళ్ళీ బురద చల్లాలనే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఈరోజు speekar గారికి జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాసుకొచ్చారు. అందులో వచ్చేసి ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము ప్రజల సమస్య మీద పోరాడగలుగుతాము, గట్టిగా వాదన చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రాసుకొచ్చారు. అన్న సిగ్గనుందని బతికి ప్రతిపక్ష హోదా కావడానికి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుందో నీకు తెలీదా? పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. నువ్వు పద్దెనిమిది సీట్లు కాకపోతే నువ్వు డెబ్బై సీట్లు గెలిపించుకుని నువ్వు సీఎం అవ్వాల్సింది. నీకు వచ్చింది పద్దె పదకొండు సీట్లు, నువ్వు ఎలా ప్రతిపక్ష హోదా అడుగుతావు? అలాగే మంత్రుల తర్వాత తనను ప్రమాణ స్వీకారం చేయించడం పద్ధతి పర ప్రకారం విరుద్ధమని చెప్పావు. సిగ్గనుంది నీకు? అలాంటప్పుడు బొచ్చు పీకాక మీరు అడిగారా? మీరు అడిగితేనే కదా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయించింది. నువ్వు అంత పద్ధతిగా ఉన్నప్పుడు నువ్వు చేయకుండా ఉండాల్సింది, ఆల్ఫాబెట్ ఆర్డర్ ఆర్డర్లో ఉండాల్సింది. నీ పేరు ఎప్పుడు వచ్చేది చెప్పు? అలాంటప్పుడు ఆయన పెద్ద మనిషి చేసుకొని మీరు అడిగితే ఒక సాధారణ ఎమ్మెల్యే అయినా కూడా నీ ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఒక సాధారణ ఎమ్మెల్యేగా అయినా కూడా నిన్ను మంత్రుల తర్వాత నీతో ప్రమాణ స్వీకారం చేయించారు. అయినా కూడా నువ్వు ఉన్న అసెంబ్లీలో వెళ్ళిపోయావు. అయినా కూడా వాళ్ళు ఏం మాట్లాడలేదు. అలాగే నీ కాన్వాయ్ కూడా బయట ప్రజలు అడ్డుకుంటుంటే నీ కాన్వాయ్ కూడా అసెంబ్లీ లోపలికి తీసుకొచ్చి పంపించారు, అలో చేయమని చెప్పారు చంద్రబాబు నాయుడు. అలాంటి ఆయన మీద నువ్వు మళ్ళీ ఈరోజు దుష్ప్రచారం చేయడం, పద్ధతి అది ఇది మాట్లాడుతున్నావు. సిగ్గనుందా నీ బతుక్కి?